Hello friends, good morning. ఈరోజు మన సిస్టర్ సబ్స్క్రైబరు శ్రీనివాసులు గారి మ్యారేజ్ డే అండి. సో మనం అందరం కూడా వాళ్ళ మ్యారేజ్ డేకి విషెస్ చెప్దాము. శ్రీనివాసులు గారికి మా తరపు నుంచి, ఛానల్ తరపు నుంచి, మన వాళ్ళ తరపు నుంచి హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అండి. మీరు ఇలాగే హ్యాపీగా ఉండాలని మేమందరం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మార్నింగే, నిన్నైతే బర్త్డే పార్టీ అయిపోయిందండి. 10 వరకు అయితే సాగింది. మరీ ఎంత హడావిడి ఏం చేయలేదు, మామూలుగానే చేసాము. ఎందుకంటే బాగా చల్లగా ఉందన్నమాట. పిల్లలు కానీ పెద్దలు కానీ బయటకు రావడానికి అంతగా ఇష్టపడట్లేదు. పైగా ఇంకా అంత ఈయనకి వర్క్ ఉంది ఆఫీస్లో. సండే అనుకోండి, సండే సాటర్డే అయితే పర్లేదు, కొంచెం బాగా యాక్టివ్గా చేయొచ్చు. వీక్ డేస్లో వచ్చింది కదా, ఈయన కూడా కొంచెం ప్రెషర్ వర్క్ ఎక్కువ ఉంది. పైగా ఆ రోజు టీమ్ పాట్లాక్ అని చెప్పాను కదా, దాంట్లో బిజీగా ఉన్నారు కాబట్టి నేను కూడా అంత ఫోర్స్ కూడా చేయలేదు. ఎందుకంటే మనం బాగున్నప్పుడే కొంచెం గ్రాండ్గా చేసుకుంటే హ్యాపీగా ఉంటాం. ఫోర్స్ చేసి చేయిస్తే అది అంతా బాగోదండి. సో మనం అర్థం చేసుకుంటూ వెళ్ళిపోవడమే. కొన్ని కొన్నిసార్లు అన్నీ మనకి నచ్చినట్టు జరగవు, మనకి దొరికిన టైం తోటి అడ్జస్ట్ అయిపోవాలి. సో మార్నింగ్ అయితే లేవలేకపోయాను, కొంచెం బాగా చల్లగా ఉంది. ఇంకా 6:30 వరకు అయితే లేచానండి. 6కి అలారం పెట్టుకుని 6:30కి లేచాను. టిఫిన్స్ అయితే ఇంట్లో కొంచెం దోశల పిండి ఉంది, ఆ పిండి వేసేస్తే సరిపోతుంది. చట్నీ కూడా ఉంది, నేను చట్నీ ఫ్రిడ్జ్లో పెట్టాను. సో సాంబార్ చేస్తున్నానండి. సాంబార్ అనే కన్నా దీని ఒక దోసకాయ పప్పుచారు అంటే బాగుంటుంది. మా చిన్నోడికి బాగా ఇష్టం కార్తిక్కి ఇలా చేస్తే. ఫస్ట్ ఏం చేయాలంటే పోపు పెట్టేసుకోవాలి, తాలింపు పెట్టేసుకుని ఒక టమాటా, ఈ దోసకాయ ఎల్లో కలర్లో ఉంటుంది కదా రౌండ్గా, ఆ దోసకాయ వేసేసుకుని బాగా మగ్గబెట్టేసుకుని చింతపండు పులుసు వేసుకుని నీళ్ళు వేసుకుని మరగబెట్టుకోవాలి. అంతలోపు పప్పు నేనైతే 2 గుప్పిట్లు వేసాను, సరిపోతుంది మాకు లెక్క అనమాట. నేను 2 గుప్పిట్లు వేసానంటే పొద్దునకి సాయంత్రానికి వస్తుంది. సాయంత్రం ఏమైనా ఫ్రై లాంటివి చేస్తాను. సో ఇలా మెత్తగా చేసేసి అందులో వేసేయటమే. చూడండి మెత్తగానే అయిపోతుంది. దీన్ని చాలామంది మిక్సీ పడతారు కానీ నేనేం మిక్సీ పట్టాను, కొంచెం పలుకుగా ఉన్నా కూడా బాగుంటుంది కదా, అందుకని చెప్పేసి ఉన్నంత వరకు పచ్చిమిరపకాయ వేసానండి. దీంట్లో 3 పచ్చిమిరపకాయలు వేసాను. మరి కారం వేసాను అనుకోండి పిల్లలు అస్సలు తినరు, ఎంత బతిమలాడినా కూడా తినరు. సో వాళ్ళు ఇంపార్టెంట్ కదా మనకన్నా, అందుకని చెప్పేసి నేను పప్పులోనే 3 మిరపకాయలు వేసాను. ఇంకా కారం ఏమీ ఎగస్ట్రా వేయట్లేదు, ఎర్ర కారము. సో ఇది దీంట్లో కలిపేస్తాను అనమాట. కొంచెం కొంచెం కలిపేసుకుంటూ వెళ్తే మరిగిపోతూ ఉంటుంది. బాగా ఇష్టంగా తినేది ఏంటంటే ఇదేనండి. చికెన్లు కూడా అంత ఇష్టంగా తినరు. తక్కువ, నేను స్పైసీ ఎక్కువ పెట్టనమాట. పిల్లలు కదా, మళ్ళీ ఆ స్కూల్కి వెళ్ళిన తర్వాత స్టమక్ అప్సెట్ అవుతుందని చెప్పేసి పెట్టను. కొంచెం హీట్ అయిందనుకోండి వాళ్ళ బాడీ, మళ్ళీ మోషన్స్ అవుతాయి స్కూల్కి వెళ్ళిన తర్వాత. అందుకనే నేను అస్సలు హీట్ పెట్టను అనమాట. కొంచెం కారం స్పైసీ ఉన్నవి హాలిడేస్ టైంలో పెడతాను, కానీ ఇలాగ స్కూల్కి వెళ్ళే టైంలో చాలా జాగ్రత్తగా ఉంటానండి. సో ఇది కలిపేసాను కదా మొత్తం కూడా. కొంచెము ఉప్పు వేసేసుకోండి, దీనికి తగ్గట్టు ఉప్పు వేసేసుకుని కొద్దిగా బెల్లం వేసుకోవాలి. నా దగ్గర బెల్లం లేదు, షుగర్ వేస్తాను 1 టేబుల్ స్పూను, బాగుంటుంది.
టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ముందే తాలింపు పెట్టేస్తానండి, అలా చేస్తేనే ఇష్టంగా తింటారు. యాక్చువల్గా ఏంటంటే తర్వాత తాలింపు పెట్టుకోవచ్చు, నేను ముందే తాలింపు పెట్టేసాను. ఇది మరిగిపోతూ ఉంటే సరిపోతుంది. ఇది ఒక రకమైన టేస్ట్. ముందు తాలింపు పెట్టుకుంటే ఒక టేస్ట్ వస్తుంది, తర్వాత తాలింపు పెట్టుకుంటే ఇంకో టేస్ట్ వస్తుంది అనమాట. సో ఇది మరిగిపోతూ ఉంటుంది. అప్పటిలోపు అన్నం కూడా అయిపోయిందండి. టీ కూడా కాచేసాను. ఈయన తొందరగానే లేచారు ఈరోజు, టీ కూడా తాగేశారు. సో ఇది మరిగిపోయేలోపు పిల్లల్ని నిద్రలేపి 7 అయిపోయింది. వీళ్ళని ఈ మధ్యన తొందరగా లెగట్లేదండి అసలు, చలికి పాపం. ఇంకేముందిలే, రేపు ఒక్కరోజు సాటర్డే కదా, రేపు అయిపోతే సండే నుంచి ఇంకా పిల్లలకి హాలిడేస్ సెకండ్ వరకు. అమ్మ వాళ్ళు గండిపేట వెళ్తున్నారంట మంగళవారము, మమ్మల్ని రమ్మన్నారు. ఇంకా మేము వెళ్తామండి. కొంచెం పిల్లలతోటి ఇంకా ఇంట్లో పని అంటారా, ఈ మిషన్లు ఉంటానే ఉంటాయి, ఎప్పుడు చూసినా మిషన్ పని ఉంటుంది. కొంచెం పిల్లల్ని కూడా బయటికి ఇలాంటి టైంలో మిస్ చేయకుండా తీసుకెళ్తే బాగుంటుంది అని చెప్పేసి ఇంకా మండే ఈవినింగ్ కల్లా వెళ్ళిపోతాను అమ్మ వాళ్ళ ఇంటికి. ఈయన రారండి, ఈయన ఊరు వెళ్తున్నారు. ఎందుకంటే మా ఆడపడుచు వాళ్ళ అత్తగారికి గుడికి వెళ్తే కొద్దిగా మంట తగిలి కాలిందంట, హాస్పిటల్ అడ్మిట్ అయ్యారన్నమాట. చూడ్డానికి వెళ్ళాలి కదా, మేనత్త అవుతుంది మా అత్త, అదే మా ఆయనకి. సో 7 అయిందండి. ఇంకా మా వారు ఇంకా రాలేదు, వస్తున్నా అని చెప్పారు. అంతలోపు బెలూన్స్ అయితే పిల్లల చేత ఊపించేసి నేను డెకరేషన్ చేస్తున్నాను. సో వచ్చేసారండి. వచ్చేటప్పుడు కేక్ తెచ్చారు, ఇంకా డెకరేషన్స్ కూడా చేసేస్తున్నాము. మరీ అంత ఓవర్గా ఏం చేయలేదు, కొంచెం క్యాజువల్గా, కొంచెం పిల్లలకి మరీ పెద్దోడికి డిఫరెన్స్ కనిపించకూడదు కదా, తమ్ముడికి చేశారు నాకు చేయలేదని. ఉన్నంతలోనే కొంచెం వాడు హ్యాపీగా ఉండేటట్టు చేశాము. ఇంకా పిల్లలందరూ వచ్చేసారండి, స్టార్ట్ అయిపోయింది. చాలా బాగుంది కేక్ అయితే, టేస్ట్ కూడా చాలా బాగుంది, తిన్నాను. అంటే ఆ రోజు తినలేములేండి, హడావిడిగా ఉంటుంది కదా. నేను మార్నింగ్ తిన్నాను అనమాట కొంచెము, చాలా బాగుంది టేస్ట్. మా వారికి అస్సలు ఇష్టం ఉండదు కేక్ అంటే, నేను పిల్లలే తినేది. పిల్లలు కూడా ఎక్కువ పెట్టట్లేదు, శీతాకాలం కదా జలుబు చేస్తుందని చెప్పేసి. చూసారా, జయదేవ్ 6th birthday. ఈ చెర్రీస్ కోసం మా చిన్నోడైతే ఎగబడతా ఉంటాడు చెర్రీస్ ఇమ్మని. ఏది పెట్టినా కూడా ఏమనరండి జయదేవ్ అయితే. మా కార్తిక్కే ఎక్కువ ఆప్షన్స్ ఉంటాయన్నమాట. నాకు ఇలా కావాలి, నాకు ఇలా ఉండాలి, స్పైడర్ మ్యాన్ కావాలి. వాడు మొన్న బర్త్డేకి స్పైడర్ మ్యాన్ తెప్పించుకున్నాడు కదా, కాస్ట్ కూడా ఎక్కువే ఉంది కానీ అసలు టేస్ట్ ఏం అనిపించలేదు. అందుకనే ఈసారి ఇలాంటివి ఏం కాకుండా మంచి కేక్ తీసుకొద్దామని తీసుకొచ్చారు. ఇంకా పిల్లలందరూ వచ్చేసారండి. ఇంకా లైట్ అయితే అరేంజ్ చేస్తున్నాము ఇక్కడ. చూడండి పిల్లలందరూ రెడీగా ఉన్నారు. అన్ని గిఫ్ట్లు బాగానే వచ్చినాయి. అంటే ఇంకేం లేదు, ప్రతి ఒక్కరు పెన్సిల్, ఎరేజర్స్. ఇంకా వీళ్ళు మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలండి, పక్కన అపార్ట్మెంట్లో ఉంటారు. పాపం పిలవగానే పంపించింది నైట్ అయినా.
వీళ్ళు చాలా పెద్ద గిఫ్ట్ తెచ్చారు మా వాళ్ళకి, స్పెషల్ గిఫ్ట్ అనమాట. చాలా బాగా నచ్చింది. ఒక గంట సేపు చూసుకుని మురిసిపోతూ ఉన్నారు. పెన్సిల్స్ సెట్ అనమాట. పెన్సిల్స్, ఎరైజర్స్, ఇంకా కొంచెం కలర్ పెన్సిల్స్ అవన్నీ సెట్ పంపించింది. సో కేక్ కటింగ్ కూడా అయిపోతుంది. ఇంకా అందరూ పక్క నుండి ఫొటోస్ దిగుతున్నారు. ఇదేనండి మా గ్యాంగు, మా ఇంటి చుట్టుపక్కల ఉన్న గ్యాంగ్ ఇదే అన్నమాట. ఆడుకుంటే మాత్రం వీళ్ళందరూ కలుస్తారు, కానీ శీతాకాలం కదా అసలు రావట్లేదు ఎవరు బయటికి. ఇంకా ఫొటోస్ కూడా దిగారు బాగానే, చూడండి చాలా బాగా ఫొటోస్ దిగారు. ఇంక ఇది అయిపోగానే కేక్ కటింగ్ అందరికీ పంచడంలో అయిపోగానే ఇంకా మా వారు చెప్పాను కదా నేను మధ్యాహ్నం వరకే నా పని అయిపోయింది. ఇంకా 2 కేజీలు చికెన్ బిర్యానీ చేసేసరికి ఇంకా బయట నుంచి తెచ్చేసుకుందామన్నారు. మేము చాలా తక్కువేలేండి బయట నుంచి ఫుడ్ అనేది తినడము, బిర్యానీలు అవి తెచ్చినప్పుడు మాత్రం వీడియో తీస్తానమాట. అది నెలకి 2 నెలలకన్నా ఇలాంటి టైంలో తెస్తాము. తెచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా వీడియో తీస్తాను. ఎందుకు ఇలా వీడియోస్ తీయటం అంటే నాకు కొంచెం ఇంట్రెస్ట్. కానీ మన వాళ్ళు అంటారు తిండే ఫుడ్ అంటే తినే ఫుడ్ తీయకండి అక్క అని. ఇలాగా చూపించడం కూడా ఒక కొంచెం ఎంటర్టైన్మెంటే కదండి. అయితే ఇక్కడ ఏం జరిగింది తెలుసా, ఇక్కడ వచ్చేసి 8 వస్తాయని చెప్పాడంట 300కి, కానీ కౌంట్ చేస్తే 5 వచ్చినాయి చికెన్ లాలీపాప్స్. అయితే చూస్తున్నారు మా వారు ఎందుకు ఇంత తక్కువ వచ్చినాయి అని. మళ్ళీ వెళ్తా అన్నారు. నేను వద్దని చెప్పాను, ఎందుకు 3 కోసం మళ్ళీ ఇంత చలిలో వెళ్ళడమని, ఊరికనే వచ్చినాయి ఆ డబ్బులు ఏమన్నా, వాడు 8 అంటేనే కదా 300 తీసుకున్నాడు, నేను వెళ్ళొస్తానని చెప్పేసి ఫోటో తీసుకుంటున్నారు అనమాట. అక్కడ ఫోటో 5 పెట్టేసుకుని ఫోటో తీసుకుని బిల్లు పట్టుకుని వెళ్తున్నారు. నేనైతే వదిలేస్తానండి, కానీ మా వారు ఇలాంటి విషయాలు అస్సలు వదలరు. లాగే చోట లాగుతారు, వదిలే చోట వదిలేస్తారు అనమాట. ఇప్పుడు ఎవరైనా వచ్చి కొంచెం లేని వాళ్ళు వచ్చి బ్లౌజ్ కొంచెం తక్కువ కాస్ట్ కుట్టండి అక్క అని బ్రతిమలాడారనుకో, అప్పుడు కుట్టమంటారనమాట. కొంచెం బీదోళ్ళు కదా కుట్టొచ్చని. కానీ ఇలాంటి చోట్ల మాత్రం కాంప్రమైజ్ అవ్వరండి. ఇంకో పిల్లలు తింటున్నారు, కానీ పాపం అన్నీ తినలేకపోయారు, ఒక్కటి కూడా తినలేకపోయారు. స్పైసీగా ఉందంట. ల్యాండ్ మార్క్ రెస్టారెంట్ నుంచి తీసుకొచ్చారు, స్పైసీగా ఉందంట. నేను మా వారి కోసం వెయిట్ చేస్తున్నాను, పాపం వెళ్ళి ఫైనల్గా అయితే తీసుకురావడానికి అయితే వెళ్ళారు. ఇది బిర్యానీ ఇంకా ఓపెన్ చేయలేదు, మళ్ళీ వేడి తగ్గిపోతుంది, ఆయన వచ్చాక ఓపెన్ చేద్దామని చెప్పేసి. ఇలాంటి చోట అయితే అస్సలు ఊరుకోరండి. ఆన్లైన్లో ఇలా ఫుడ్ డబ్బులు ఇచ్చి ఇలా మోసం చేస్తే మాత్రం రూల్ ప్రకారం అడుగుతారు. ఇంకో తీసుకొచ్చారు మొత్తం మీద ఫైనల్గా. అయితే వేరే వాళ్ళ ఆర్డర్ మీకు వచ్చేసినట్టుందని ఏదో కవర్ చేశాడంట. ఇంకో 3 అయితే తీసుకొచ్చేసారు. కానీ స్పైసీగా ఉంది. మేము ఫుడ్ మరీ ఎగబడి మరీ తినే రకాలం కాదు, నేనైనా మా ఆయనైనా అంతే. తినాలి కాబట్టి, మనకి ఎనర్జీ రావాలి కాబట్టి. మేము already non vegetarians, chicken mutton తింటాం కాబట్టి తింటాం అంతేగాని ఇంకా కొన్ని వీడియోస్ చూస్తాను కదా షార్ట్లో, అబ్బా చాలా దారుణంగా తింటారు కదా, అంత కాదనమాట. దీంట్లో వేయమని చెప్పాను మీకు చూపిస్తానికి. సో ఇంకా ఫైనల్గా తినేసి కొంచెం సేపు రెస్ట్ తీసుకుని పడుకున్నామండి. ఇదండి ఈరోజు వ్లాగ్. నచ్చితే లైక్.